Hi friends, today recipe mutton ములక్కాడ. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆనియన్స్ అనేది కట్ చేసుకుని వేసుకుందాం. నేనైతే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకున్నానండి. ఆ ఆనియన్ అనేది వేస్తున్నాను. ఆనియన్స్ మగ్గడానికి సరిపడా సాల్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. మూత పెట్టేసి మగ్గిద్దామండి. ఓకే, ఆనియన్స్ కొంచెం మగ్గాయి. ఇప్పుడు మటన్ వేసుకుందాము. కడిగి పెట్టుకున్న మటను ఇది కొంచెం మగ్గాలండి. మూత పెట్టేద్దాం. కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ములక్కాడలు కూడా వేసుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దామండి. కొంచెం మగ్గుతుంది. ఈ రెండు బాగా వేగాలి. ఓకేనండి, కొంచెం మగ్గింది కదా. నేనైతే ఒక 2 టమాటోస్ కట్ చేసి వేసుకున్నానండి, సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసాను మగ్గడానికి. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కర్రీ మటన్ ములక్కాడ, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ మీరు ట్రై చేయకపోతే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మూత పెట్టేద్దాము కాసేపు. ఓకే, మగ్గింది కదండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం బాగా కలుపుకుందాము. కలిపేసి మళ్ళీ మూత పెడదామండి కాసేపు. కొంచెం వేగుతుంది ముక్కలు అవినా. ఓకేనండి, ఇప్పుడు తీసి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం అండి. తర్వాత ఆచి మసాలా, మటన్ మసాలా ఇది ఒక 1 టేబుల్ స్పూను. ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఇప్పుడు సరిపడా వాటర్ అనేది వేసుకుందాం.
మీరేం చేస్తున్నారు?
వాటర్ వేసుకొని ఉడికిద్దామండి కర్రీని. మూత పెట్టేసి ఒక 4-5 2 మినిట్స్.
ట్రాష్.
ఓకేనండి, కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం రసం కూడా చేసుకున్నాను. ఇప్పుడు బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. Curry ready. చాలా టేస్టీ టేస్టీగా మటన్ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.
ఇది చెప్పడానికా నీకు 100 కోట్లు ఇచ్చింది? ఇది నీకు డీల్ అయితే నాకు డ్రీమ్ రా.
Tasty tasty mutton curry is ready.
1 month లో అచ్చు చేస్తుంటా.
వేడివేడిగా.